Good morning, dear students. Welcome to Siva's English Grammar. ఈరోజు మనం న్యూస్ పేపర్లో చిన్న ఆర్టికల్ ఒకటి చదివి దానిలో మనకు కావాల్సిన టెన్సెస్ ఎట్లా వచ్చినాయి, దాన్ని ఎట్లా వాడేవారు అనేది మనం ఈరోజు క్లాసులో మనం నేర్చుకుందాం. ఇది చాలా చిన్నదనమాట న్యూస్ పేపర్ ఐటము. మనం బిగిన్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా చిన్న టాపిక్కే తీసుకున్నాను నేను. ఒకసారి మనం దాన్ని చదివి మనకి ఎక్కడెక్కడ టెన్సెస్ వాడాడు, దాని మీనింగ్స్ ఎలా వచ్చినాయి అనేది మనం అర్థం చేసుకుందాం. Okay dear students, let us start. Right, budget reflects vision for a Viksit Bharat, says Naidu. Budget reflects, చూడండి, ప్రజెంట్ టెన్స్లో వాడాడు రిఫ్లెక్ట్ అనేది, అందుకనే దానికి ఎస్ ఫామ్ వచ్చిందనమాట. బడ్జెట్ రిఫ్లెక్స్, రిఫ్లెక్స్ అంటే షోస్ అని. బడ్జెట్ చూపిస్తుంది, చూపిస్తుంది మనకి. ఏం చూపిస్తుంది? Budget reflects vision. Vision అంటే మన మైండ్లో ఒక ప్లాన్ వేసుకుంటాం అనమాట. మనం ఒక ప్లాను, ఒక ఇమాజినేషన్ వేసుకుంటాం, ఇవి చెయ్యాలి, రాబోయే రోజుల్లో ఇది చెయ్యాలి అని. దాన్ని మనం విజన్ అని చెప్పి అంటాం. కాబట్టి బడ్జెట్లో మనకు ఆ విజన్ మొత్తం కూడా కనబడుతుంది. ఫర్ ఏ, దేనికోసం? ఫర్ ఏ వికసిత్ భారత్, అది ఈ డెవలప్మెంట్ భారత్ కోసం కావాల్సినటువంటి అన్నీ కూడా మనకి ఈ బడ్జెట్లో కనబడుతుంది అని చెప్పి న్యూస్ పేపర్ వాడు చెప్తున్నాడు అనమాట. సో బడ్జెట్ రిఫ్లెక్స్, ఇక్కడ మనకి ప్రజెంట్ టెన్స్ వచ్చిందని గుర్తుపెట్టుకోండి. బడ్జెట్ రిఫ్లెక్స్, ఎస్ ఫామ్ రాగానే అది ప్రజెంట్ టెన్స్ అనమాట. Okay, right. Chief Minister N Chandrababu Naidu on Saturday lauded the Union Government and Union Finance Minister Nirmala Sitharaman. Chief Minister N Chandrababu Naidu on Saturday, Chief Minister గారు చంద్రబాబు నాయుడు గారు ఆన్ సాటర్డే శనివారం నాడు lauded, laud, lauded, laud, lauded, lauded, మెచ్చుకున్నారు అని. అంటే ఇక్కడ మనకి పాస్ట్ టెన్స్ వాడేశాడు. మనకి న్యూస్ పేపర్ ఐటమ్స్ అన్నీ పాస్ట్ టెన్స్లోనే ఉంటాయి. Chief Minister N Chandrababu Naidu on Saturday lauded the Union Government, Union గవర్నమెంట్ని మెచ్చుకున్నాడు, and Union Finance Minister Nirmala Sitharaman, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ని మెచ్చుకున్నారు. దేనికోసం? Nirmala Sitharaman for presenting, సమర్పించినందుకు మెచ్చుకున్నాడు. ఏం సమర్పించారు? A pro people and progressive budget. A pro people, pro అంటే అనుకూలంగా అని, ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి and progressive budget, developmental budget. ఇది మామూలుగా డెవలప్మెంట్ కోసం ఉద్దేశించినటువంటి బడ్జెట్ అని చెప్పి ఆయన మెచ్చుకున్నాడు అది. కాబట్టి ఇక్కడ మనకి ఫస్ట్ మనకి హెడ్డింగ్లో ప్రజెంట్ టెన్స్ వచ్చింది, ఇక్కడ మనకి పాస్ట్ టెన్స్లో వచ్చింది. The budget reflects the vision for a Viksit Bharat under the leadership of Prime Minister Narendra Modi, Mr. Naidu said in a post on X. ఆయన పెట్టినటువంటి పోస్ట్లో ఏం చెప్పారంటే, the budget reflects, budget చూపిస్తుంది, the vision for a Viksit Bharat. India develop అవ్వాలి అంటే మనకు ఉండేటువంటి ఆ విజన్, మనం ఏమైతే విజన్ పెట్టుకున్నామో అవన్నీ కూడా చూపిస్తుంది, అంటే నెరవేర్చారు అని. Under the leadership of Prime Minister Narendra Modi, Narendra Modi గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ బడ్జెట్ మనకి విజన్ని చూపించింది. Mr. Naidu said in a post on X. ఆయన పెట్టినటువంటి పోస్ట్లో మనకి ఇది చెప్పారన్నమాట. It prioritizes the welfare of women. దీనిలో మనకి అది ప్రయారిటీ ఇస్తుంది. ప్రజెంట్ టెన్స్లో ఉంది చూడండి. It prioritises అంటే ముందు వరుసలో ఉంటుంది అని, ముందు వరుసలో కూర్చోబెట్టింది అని, అంటే ఇంపార్టెన్స్ ఇచ్చింది అని. It prioritizes the welfare of women. ఆడవారి యొక్క సంరక్షణకి, వెల్ఫేర్ సంక్షేమానికి ఇది పాటుపడుతుంది. ఉమెన్, the poor, ఇక్కడ మీరు గమనించండి, the poor అంటే ఆల్ the poor people అని మీనింగ్, పూర్ పీపుల్ అందరూ అని. The poor, the youth and farmers, పేదవాళ్ళకి, యువకులకి, రైతులకి. While also identifying six key sectors for growth over the next 5 years. మనకి కీ సెక్టార్స్ ఉన్నాయి ఇండియాలో, అగ్రికల్చర్ అని, ఇండస్ట్రియల్ అని చెప్పి, ఇలాంటి సెక్టార్స్ అన్నీ కూడా మనకి సర్వీస్ సెక్టార్ అని చెప్పి ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి వాటికి ఇది వీటిని బాగా గుర్తించింది. Six key sectors for growth over the next 5 years. 5 సంవత్సరాలకి ఏం డెవలప్ చేయాలి అనేది మనకి బడ్జెట్లో చెప్పేసింది అంటున్నారు. The budget marks, మళ్ళీ ప్రజెంట్ టెన్స్ వచ్చింది. The budget marks a significant step towards national prosperity. Prosperity అంటే మామూలుగా బాగా డెవలప్ అవ్వడం అనమాట. ప్రాస్పరిటీ అంటే, ప్రాస్పర్ అంటే ఇన్కమ్ బాగా సంపాదించడం. The budget marks a significant అంటే వెరీ ఇంపార్టెంట్ అని. ఈ budget marks a significant step towards national prosperity. Country బాగా డెవలప్ అవ్వటానికి ఇది మనకి చాలా ఇంపార్టెంట్ స్టెప్ తీసుకుంది అని చెప్పి చెప్తున్నారు. It serves as a comprehensive and inclusive blueprint.
ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది? It serves as a comprehensive అంటే కంప్లీట్ అని, complete and inclusive blue print. అది ఏమైతే చేద్దాం అనుకుందో అన్నీ కూడా ఇందులో చూపించేసింది అని చెప్పి అంటున్నాడు. And inclusive blueprint promising a prosperous future. రాబోయే రోజుల్లో అందరికీ చాలా ఈ ధనవంతమైనటువంటి ఫ్యూచర్ని అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. Prosperous future for our country. రాబోయే రోజుల్లో ఇండియా డెవలప్ అవ్వడానికి కావాల్సినవి అన్నీ కూడా ఈ బడ్జెట్లో ఉన్నాయని ఆయన చెప్తున్నారు. ఎడిషనల్లీ అంటే పైన చెప్పినవే కాకుండా, it brings tax relief for the middle class. మెయిన్గా ఇది చేసింది ఏంటంటే ట్యాక్స్ మీద బాగా రిలీఫ్ ఇచ్చారు. ఇది ఉద్యోగస్తులందరికీ చాలా మంచి అడ్వాంటేజ్ ఇది. Additionally, it brings tax relief for the middle class. ఈ మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపశమనం కలుగజేసింది అని చెప్పి అంటున్నాడు. ఎవరు? The tax relief for the middle class, the backbone of our country's economy. India, భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధికి వీళ్ళందరూ కూడా వెన్నెముక లాంటి వాళ్ళు, వెన్నుపూస లాంటి వాళ్ళు అని. I welcome this budget, Mr. Naidu said. I welcome present టెన్స్లో చెప్పాడు. I welcome this budget అనేది మనం ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మనం ఇంకా రోజు మనం హిందూ పేపర్ చదువుతాం కాబట్టి ఈరోజు నేను స్టార్టింగ్ మీకు బిగినింగ్ చాలా చిన్న తీసుకొని చెప్పాను. ఇంకా మీకు రాబోయే రోజుల్లో మంచి మంచి ఈ హిందూలో ఉండేటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు ఆల్రెడీ ప్రామిస్ చేశాను నేను. ఇది మామూలుగా ఉండదు, ఉట్టి గ్రామరే కాదు. మనం గ్రామర్ క్లాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. చాలా చాలా చక్కగా రెస్పాన్స్ అవుతున్నారు జనం అందరూ కూడా. కాబట్టి మీకు ఏదో ఒకటి నేర్పించాలనే ఉద్దేశంతో నేను ఇంకా రోజు 2-3 రోజులకు ఒకసారి హిందూ పేపర్లో ఉండేటువంటి ఆర్టికల్ నేను చదువుతాను అనమాట. కాబట్టి మనకి ఇక్కడ రిఫ్లెక్స్ అనే మాట ఒకటి వచ్చిందండి. రిఫ్లెక్స్ అంటే టు షో అని, ప్రజెంట్ టెన్స్లో ఉంది అని. తర్వాత లాడెడ్, లాడెడ్ అంటే మెచ్చుకోవటం అని గుర్తుపెట్టుకోండి. లాడెడ్ మెచ్చుకోవడం. ప్రో పీపుల్ జనాలకి అనుకూలంగా, జనాలకి అనుకూలంగా. Significant step, very important step. Prosperity అంటే డెవలప్మెంట్, ప్రాస్పరిటీ అంటే డెవలప్. కాంప్రహెన్సివ్, కాంప్రహెన్సివ్ అంటే కంప్లీట్ అని. ఇంక్లూజివ్ అన్నీ కలుపుకొని ఉంది అని చెప్పి మనకి ఇది చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనం ఇంగ్లీష్లో నేర్చుకున్న టెన్సెస్ మనకి ఇందులో ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది మీరే చదువుకోండి. మీకు ఇంగ్లీషు రావాలి అంటే మీరు రోజు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ చదవండి. ఇంగ్లీష్ పేపర్ పెట్టుకొని దానిలో ఉండే ఇన్ఫర్మేషన్ చదివి అందులో ఉండేటువంటి వర్డ్స్ అన్నీ కూడా అండర్లైన్ చేసుకొని అవన్నీ ఒక చోట రాసుకొని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంగ్లీషు అంత కష్టమేం కాదని చెప్పి నా opinion. Okay dear students, good day to you all.